ఏ హీరో అయినా కొన్ని కండిషన్స్ పెట్టుకుంటాడు. పవర్ స్టార్కు రీమేక్స్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్, బాలయ్యకు బోయపాటి మేకింగ్ ఫేవరెట్. అలాగే allu arjun కూడా కొన్ని నియమాలు పెట్టుకున్నాడు. రీమేక్స్ జోలికి వెళ్ళడు, మల్టీ స్టారర్స్ చెయ్యడు. కానీ ఈ కండిషన్స్తో ఐకాన్ చాలా నష్టపోతున్నాడు అంటున్నారు ఫ్యాన్స్. అదేలాగో చూసేయండి.
తమిళ దర్శకుడు అట్లీతో allu arjun ప్లాన్ చేసిన పాన్ ఇండియా ఫిల్మ్ ఆగిపోయినట్లే. ఎందుకంటే allu arjun తో atlee సోలో మూవీ కాకుండా మల్టీ స్టారర్ ప్లాన్ చేశాడట. ఐకాన్ మల్టీ స్టార్స్ చేయడు. సో వీరి కాంబినేషన్ లో మూవీకి బ్రేక్ పడినట్లే. మరోవైపు సౌత్ మార్కెట్ పై ఎప్పటి నుంచో గురిపెట్టిన సల్మాన్ ఈ మల్టీ స్టారర్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. atlee దర్శకత్వంలో తాను హీరోగా, సూపర్ స్టార్ రజనీకాంత్ మరో హీరోగా తెరకెక్కే మల్టీ స్టారర్ లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. Kollywood big production house Sun Pictures వీరి కాంబినేషన్ లో మూవీ ప్లాన్ చేస్తోందట. సల్మాన్ ఇప్పటికే చిరుతో కలిసి గాడ్ ఫాదర్ లో నటించిన సంగతి తెలిసింది. allu arjun కెరీర్ లో మల్టీ స్టారర్ మూవీస్ లేవు. అలా ఎందుకంటే అతనికి మల్టీ స్టారర్ మూవీస్ అంటే ఇష్టం ఉండవు. గతంలో అల్లు అరవింద్ రామ్ చరణ్ allu arjun తో చరణ్ అర్జున్ అనే మల్టీ స్టారర్ మూవీ ప్లాన్ చేశాడు. కానీ కుదరలేదు. ఆ తర్వాత బాలీవుడ్ సూపర్ హిట్ సోనూకి టిట్టూకి స్వీటీ అనే చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలనుకున్నప్పుడు allu arjun ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ మరో హీరోతో స్క్రీన్ షేరింగ్ అనేసరికి నో చెప్పాడు. ఓ విధంగా allu arjun మల్టీ స్టారర్స్ కు దూరంగా ఉండాలనే నిర్ణయంతో క్రేజీ ప్రాజెక్ట్స్ మిస్ అవుతున్నట్లే లెక్క అంటున్నారు అభిమానులు.